అందరికీ నమస్కారం. తెలుగు స్టోరీస్ లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ పడి లేచే కెరటం పద్నాలుగో భాగం, రచన సలీం గారు. మరి సీరియల్లోకి వెళ్దామా? తను కలల్లో తేలిపోయాడు. ఉమ తన మనసును గాయపరిచాక ఎప్పుడూ ప్రేమ గురించి ఆలోచించలేదు. పల్లవి విషయంలో కూడా ఇప్పటి వరకు తనలో ఉన్నది ఇష్టమే. కానీ అమ్మ పల్లవి నీ కాబోయే భార్య అనగానే తన ఊహలకు రెక్కలు మొలిచాయి. ఉమ తిరస్కరించాక అనంతమైన ఆత్మన్యూనతకు లోనయ్యాడు. తనకున్న అవిటితనం వల్ల ఏ అమ్మాయి తనను ప్రేమించదు అన్న నిరాశలో కుంగిపోయాడు. ప్రేమ లేకుండా పెళ్లి కూడా వద్దనుకున్నాడు. పెద్దవాళ్ల బలవంతం మీద తనను ఏ అమ్మాయి అయినా పెళ్లి చేసుకోవటానికి సిద్ధపడినా ఆ సంసారం సజావుగా సాగదని అతనికి అర్థమైంది. తనను మనస్ఫూర్తిగా ఇష్టపడే అమ్మాయితో తప్ప వేరే ఏ అమ్మాయితో పెళ్ళైనా తను సంతోషంగా ఉండలేడు. కానీ తనను ఎవరు మనస్ఫూర్తిగా ఇష్టపడరు కాబట్టి ఇక పెళ్ళే వద్దనుకున్నాడు. అతనికి చదువులో దొరికినంత తృప్తి ఇంకా ఎందులోనూ దొరకటం లేదు. చదువులో తనే నెంబర్ వన్. అందుకే చదువుతూనే చదువులోనే ఉండిపోవాలని కోరిక. పీజీ చేశాక రీసెర్చ్ చేయాలని నిర్ణయించుకున్నాడు. తర్వాత శాస్త్రవేత్తగా పనిచేస్తూ జీవితాన్ని సైన్స్కి అంకితం చేసి గొప్ప శాస్త్రవేత్తగా పేరు తెచ్చుకోవాలన్న కోరిక. అంతే. తన జీవితంలో ప్రేమ, పెళ్ళి, భార్య, పిల్లలు ఉండవనే ఇన్నాళ్ళు అనుకున్నాడు. కానీ ఇప్పుడు అమ్మ పల్లవి గురించి చెప్తూ ఉంటే తన జీవితంలో కూడా వసంతం రాబోతుందన్న ఆశ. ఆ క్షణం నుంచి పల్లవిని చూసినప్పుడల్లా అతనిలో ఈ అమ్మాయి నా కాబోయే భార్య అన్న ఆలోచన రాసాగింది. ఆ రోజు సాయంత్రం పల్లవితో బయటికి ఎక్కడికైనా వెళ్దామా అని అడిగాడు. ఎక్కడికి బావా అంది పల్లవి. దగ్గరలో రామాలయం ఉంది. గుడికెళ్ళాక పక్కనే మాకు తెలిసిన వాళ్ళ బంతిపూల తోట ఉంది, అక్కడికి తీసుకెళ్తాను. బంతిపూల తోట అయితే మొదట అక్కడికే వెళ్దాం బావా, బంతిపూలు కోసుకోవచ్చా అంది ఉత్సాహంగా. ఒకటో రెండో కోసుకుంటే ఏమనర్లే, తోటంతా కోసేసుకుంటానంటేనే ఇబ్బంది అంటూ నవ్వాడు. పల్లవి పసుపూల లంగా మీద కనకాంబరం రంగు ఓణి వేసుకుంది. జుట్టు దువ్వి జడ వేసుకోకుండా అలాగే వదిలేసింది. చక్కగా ముస్తాబై బయలుదేరింది. ఆమె పక్కన నడుస్తూ ఎంత పొడవాటి జుట్టో అనుకున్నాడు సాగర్. కొంత దూరం నడిచాక, బావా ఒకటి అడుగుతాను, ఏమీ అనుకోవుగా అంది పల్లవి. ఏమనుకోనులే, అడుగు. నువ్వు ఇలా నడుస్తుంటే నీకు నొప్పి అనిపిస్తుందా? ఆమె పక్కన నడుస్తూ అందమైన అనుభూతికి లోతు లోనవుతున్న సాగర్ ఆ మాట ఉలిక్కిపడ్డాడు. పల్లవి కళ్ళ నిండా జాలి. సాగర్ని నిప్పులా కాల్చేస్తూ అతనికి జాలి చూపించేవాళ్ళంటే కోపం, ఒళ్ళు మండుతూ ఉంటుంది. అతని ఉద్దేశంలో జాలి ప్రదర్శించే వాళ్ళందరూ పైకి సానుభూతి చూపిస్తున్నట్టు కనిపించినా లోపల తమ ఆధిపత్యాన్ని ప్రదర్శిస్తూ ఉంటారు. ఎదుటి వ్యక్తిలోని లోపాన్నో, అవిటితనాన్నో, లేదా అతని దురదృష్టాన్నో, బాధనో, కన్నీళ్లనో సాకుగా చూపిస్తూ అలాంటివి తమకు లేనందుకు లోపల లోపల సంతోషపడుతూ ఉంటారు. ఈ నిజాన్ని జాలి చూపించే వాళ్ళెవరూ ఒప్పుకోరు.
ఈ విషయంలోనే శ్రీరామ్కి సాగర్కి మధ్య చాలాసార్లు వాదనలు జరిగాయి. జాలి చూపిస్తున్నారు అంటే అర్థం వాళ్లలో మానవత్వం ఉందని, వాళ్ళ గుండెల్లో తడి ఇంకా ఇంకిపోలేదని. దాన్నెందుకు అసహించుకుంటావు అంటాడు శ్రీరామ్. జాలి అనిపించడం వరకు నాకేం అభ్యంతరం లేదు, అది వాళ్ళ వ్యక్తిగతం. కానీ పైకి వ్యక్తపరిస్తేనే బాధ అనిపిస్తుంది దాన్ని. అవిటితనంతో బాధపడుతున్న వ్యక్తి ముందు తమ జాలిని ప్రదర్శించడం వల్ల ఒరిగేదేముంది చెప్పు? కేవలం ఎదుటి వ్యక్తిని కించపరచడం తప్ప, అతన్ని మరింత ఆత్మన్యూనతకు గురి చేయటం తప్ప దానివల్ల ఎటువంటి ప్రయోజనమూ లేదు. జాలి పదునైన కత్తిలా గుండెను కోస్తోందన్న విషయం దాన్ని అనుభవించే వాళ్ళకే తెలుస్తుంది. అది మరింత దుఃఖాన్ని కలగజేస్తుంది. ఎందుకు దుఃఖపడాలి? ఎందుకంటే అవిటితనం ఉన్నవాళ్ళు దాన్ని ప్రతిక్షణం గుర్తు చేసుకుంటూ బాధపడుతూ ఉండరు. దాంతో సమాధాన పడిపోతారు. తమకున్న పరిధిలో పరిమితుల్లో జీవితాన్ని జీవించడానికే ప్రయత్నిస్తుంటారు. దుఃఖం ఎందుకంటే అటువంటి సమయంలో అధాట్టుగా అతనిలోని లోటునో లేమినో అవిటితనాన్నో వాళ్ళు గుర్తు చేస్తారు కాబట్టి. అది గుర్తుకు రాగానే సదరు అభాగ్యుడు మరింత కుంచించుకుపోతాడు కాబట్టి, తద్వారా ఎదుటి వ్యక్తిని మరింత మరుగుజ్జును చేసి తమ ఆధిక్యతను చాటుకుంటారు కాబట్టి. ఇప్పుడు కూడా సాగర్కి అకస్మాత్తుగా గుర్తొచ్చింది తన అవిటితనం. అప్పటి వరకు తన మరదల పక్కన నడుస్తూ ఆ విషయాన్ని ఎప్పుడో మర్చిపోయాడు. నిద్రలో అందమైన కలగంటున్న వ్యక్తి మొహం మీద చెంబుడు చల్లటి నీళ్లు కుమ్మరించినట్టు ఉలిక్కిపడి బాధపడి కుంగిపోయి మరుగుజ్జులా మారిపోయి, లేదు నొప్పే ఉండదు, మామూలుగానే ఉంటుంది, తను మానసికంగా పడుతున్న హింసను బయటికి కనిపించనీయకుండా జాగ్రత్త పడుతూ అన్నాడు. ఎంత దూరమైనా నడవగలవా? పల్లవి మరో ప్రశ్న వేసింది. అంగవైకల్యంతో బాధపడుతున్న వ్యక్తుల జీవితాల్లోకి తొంగి చూడాలన్న కుతూహలం, జాలి చూపాలన్న ఉత్సుకత. తన అవిటితనానికి సంబంధించిన సంభాషణ వద్దని గొంతెత్తి అరవాలనిపించింది. యుద్ధరంగంలో రథచక్రం నేలలో కృంగిపోయి దివ్యాస్త్రాలు నిష్ప్రయోజనమై నిరాయుధుడిగా నిలబడిన కర్ణునిలాగా తను ఎక్కువ దూరాలు నడిచి చూడలేదు, ఓ కిలోమీటర్ వరకు పర్వాలేదు అన్నాడు ఎలాగోలా గొంతు పెగుల్చుకుని. ఆ తర్వాత ఇద్దరూ చాలాసేపే మాట్లాడుకోలేదు. సాగర్ మొహంలో ఎవరో తనను గట్టిగా గిల్లిన ఫీలింగ్. సోమర్సెట్ మామ్ రాసిన ఆఫ్ హ్యూమన్ బ్యాండేజ్ నవల్లో దీన్ని పించెడ్ ఫీలింగ్ అంటాడు. తన మొహంలో కూడా అదే ఫీలింగ్. గిల్లింది శరీరాన్నా, మనసునా, లేక హృదయాన్నా? బంతిపూల తోటలోకి వెళ్ళగానే పల్లవి సీతాకోక చిలకలా మారిపోయింది. ఓ పువ్వునిచ్చి మరో పువ్వు గెంతుతూ చిన్నపిల్లలా సంబరపడిపోవటం చూసి సాగర్ మామూలు మనిషి అయిపోయాడు. ఆ పిల్లతో పాటు తను కూడా చిన్నపిల్లాళ్లా మారిపోయి పూలతో ఆడుకున్నాడు. అరచేయంత వెడల్పున్న ఒక ముద్దబంతి పువ్వును కోసి పల్లవికిస్తూ, జడ వేసుకోలేదుగా, ఈ పువ్వును ఎలా పెట్టుకుంటావు అన్నాడు. నీకు జడ వేయటం వచ్చా అని అడిగింది. సమాధానం చెప్పడానికి తడబడుతూ వచ్చు ఏ అన్నాడు. అయితే జడ అల్లి ఈ పువ్వు పెట్టు అంటూ వెనక్కి తిరిగి నిలబడింది. సాగర్కి గొంతు తడారిపోయింది.
చుట్టూ పచ్చగా కళకళలాడుతున్న బంతిపూల సోయగం, తనకు అతి సమీపంగా నిలబడి ఉన్న మరదలి కుర్రుల్లోంచి వస్తున్న సుగంధం, ఆమె వీపు నిగారింపులో కవ్విస్తూ పదిహేనేళ్ల సోయగం. అతను అచేతనంగా నిలబడిపోయాడు. ఏం చేస్తున్నావు బావా, తొందరగా జడవేయి మురిపెంగా అడిగింది. వణికే చేతులతో జడ అల్లి బంతిపువ్వుని జడలో తురిమాడు. ఎంత తీయటి అనుభూతిని మిగిల్చిందో ఆ అనుభవం. దూది పింజిలా మారి మేఘాల్లో తేలిపోతున్నట్టు. దారిలోనే రామాలయం, గుళ్ళోకి వెళ్దామా బావా అంది పల్లవి. నేను రాను, నువ్వు వెళ్ళిరా, నేనెక్కడైనా కూర్చుని ఉంటాను అన్నాడు. ప్లీజ్ బావా, నువ్వు రాకుండా ఒక్కదాన్నే ఎలా వెళ్తాను? నేను దేవుణ్ణి నమ్మను, అందుకే గుళ్ళోకి రాను. నిన్ను నమ్మమని చెప్పానా? నాకు తోడుగారా, నా పక్కన నిలబడు చాలు అంటూ బయట తన చెప్పుల్ని విడిచి సాగర్ వైపు అభ్యర్థనగా చూసింది. అప్పుడు గుర్తొచ్చింది సాగర్కి గుళ్ళోకి వెళ్ళాలంటే తన బూట్లు బయట వదలాలి. మొదట బూట్లు విప్పదీయటం ఒక ప్రహసనం. ఎక్కడైనా కూర్చుంటే గాని వాటి స్ట్రాపులు విప్పదీయటం కుదరదు. మళ్ళా వేసుకోవాలంటే మరో ప్రహసనం. ఇబ్బందిగా తన బూట్ల వైపు చూసుకున్నాడు. అతని సమస్య అర్థమైన దానిలాగా నేను విప్పదీస్తాను బావా, నువ్వు అలానే నిలబడు అంటూ కింద మోకాళ్ల మీద కూర్చుని స్ట్రాపులు విప్పదీసింది. మెట్లు ఎక్కాల్సి వచ్చినప్పుడు చెయ్యి ఆసరాగా ఇచ్చింది. సాగర్కి చెప్పులు లేకుండా నడవటం అలవాటు తప్పటం వల్ల గుళ్ళో నాపరాళ్లు పరిచిన గచ్చు మీద నడుస్తున్నా కష్టంగా అనిపించింది. ఆ అసౌకర్యం తన మొహంలో కనిపించకుండా పైకి నవ్వుతూనే పల్లవితో పాటు లోపలికి నడిచాడు. పల్లవి దేవుణ్ణి మొక్కుకుని పూజారి తెచ్చిన హారతిని కళ్ళకద్దుకుంది. ఇద్దరూ ఒక స్తంభాన్ని ఆనుకుని కూర్చున్నారు. దేవుణ్ణి ఏం కోరుకున్నావు అని అడిగాడు సాగర్. నువ్వు నమ్మవుగా, ఏం కోరుకున్నానో తెలుసుకోవటం దేనికి? దేవుడు నిజం కాదు, కానీ నువ్వు కోరుకున్న కోరికలు నిజం, వాటిని నమ్ముతాను. ఏం కోరుకున్నావో చెప్పు. మా ఇంట్లో అందరూ బాగుండాలని కోరుకున్నాను. ఇంకా నువ్వు బాగా చదివి అన్నిట్లో ఫస్ట్ మార్కులు తెచ్చుకుని పెద్ద ఉద్యోగస్తుడి కావాలని కోరుకున్నాను. నీకోసం ఏం కోరుకోలేదా? నా కోసం కోరుకోవడానికేముంది? మంచి మొగుడు రావాలని కోరుకోలేదా? ఆ మాటకు పల్లవి బుగ్గలు ఎరిపెక్కాయి. పో బావా, నేను ఇంకా చిన్నపిల్లనే, ఇప్పుడే పెళ్లి గురించిన ఆలోచనలు ఎందుకు వస్తాయి అంది. సెలవులైపోయి కర్నూలు వెళ్ళినా తనకు ఆనాటి అనుభవం మాత్రం రాతిలో చెక్కిన బొమ్మలాగా హృదయం మీద శాశ్వతంగా ముద్రించబడింది. అదే పల్లవి ఒక ఏడాదిలో ఎంత మారిపోయిందో. పోయినేడాది నేనింకా చిన్నపిల్లనే అన్న అమ్మాయి ఇప్పుడు పదహారేళ్లంటే తక్కువ అనుకుంటున్నావా అంటోంది. బావా నిద్రపోలేదా అంటూ పల్లవి రావటంతో తన ఆలోచనల నుంచి బయటపడి, లేదు పల్లవి, ఏవేవో జ్ఞాపకాలు వరదలా వస్తున్నాయి అన్నాడు. చదువు ఎలా కొనసాగించాలనేగా నాన్న బాబాయిలతో మాట్లాడతానన్నాడుగా, ఏదో ఒక పరిష్కారం దొరుకుతుందిలే. దాని గురించి ఆలోచిస్తూ మనసు పాడు చేసుకోకు, లేచి మొహం కడుక్కో, అలా షికారిగా బయటికి వెళ్ళొద్దాం అంది.
సాయంత్రం ఐదు దాటింది. ఇద్దరూ మెల్లగా నడుస్తూ మట్టి రోడ్డుపై నుంచి పొలాల వైపుకు మళ్ళారు. అన్నీ మెట్ట పొలాలే. జొన్నలు, కందులు, సజ్జలు పండించే రైతులే ఎక్కువ. కొన్ని చోట్ల పొగాకు, పొద్దుతిరుగుడు పంటలు కూడా కనిపించాయి. కొద్దిసేపు చేల మీద నుంచి వీస్తున్న పచ్చి గాలిని పీల్చుకున్నాక తిరిగొస్తున్నప్పుడు రోడ్డు పక్కన తాటి ముంజలు అమ్ముతున్న ఆవిడ కనిపించింది. బావా, తాటి ముంజలు తిందామా అంది పల్లవి. నాకు కూడా ఇష్టమే అన్నాడు సాగర్. ఐదు తాటి ముంజలు తాటాకు డొప్పలో పెట్టించిందామె. వాటిని ఒలిచాక సాగర్ పల్లవి చేతిలో ఉన్న తాటాకు డొప్పలో మూడు ముంజలు వేసి తను రెండు తీసుకున్నాడు. అదేమిటి బావా, ఒకరికి ఎక్కువ మరొకరికి తక్కువ ఉండకూడదు, ఇద్దరు సగం సగం పంచుకుంటూనే బాగుంటుంది అంటూ ఒక ముంజను సగానికి తుంపి అతనికిస్తూ అంది. ఆ మాటలు సాగర్ చెవులకి అమృతప్రాయంలా వినిపించాయి. ఆ అమ్మాయి తన చేత జడ వేయించుకుని పూలు పెట్టించుకోవటం, తన బూట్లు విప్పదీసి గుళ్ళోంచి వచ్చాక తనకు బూట్లు తొడగటం, మల్లెపందిరి కింద మంచం వేసుకుని చెప్పుకున్న కబుర్లు అన్నీ మధురమైన జ్ఞాపకాలే. పల్లవి తనకు భార్య అయితే జీవితం హాయిగా సాగిపోతుంది అనిపించింది. తన అవిటితనాన్ని అర్థం చేసుకుని సర్దుకుపోయే అమ్మాయి జీవిత భాగస్వామిగా వస్తేనే తమ సంసారం సజావుగా ఉంటుంది. నిన్ను ఒక ఏడాది తర్వాత చూస్తున్నాను కదా, ఎంత మారిపోయావో, చాలా అందంగా తయారయ్యావు తెలుసా అన్నాడు సాగర్. పదహారేళ్ల ప్రాయం కదా, అబ్బాయిల కళ్లకు ఏ అమ్మాయినా అలాగే కనిపిస్తుందిలే అతని పొగడ్తకు మురిసిపోతూ అంది. ఇంటికి తిరిగి వచ్చాక రాత్రి భోజనాలప్పుడు నీ చదువుకయ్యే ఖర్చు గురించి తమ్ముళ్లతో మాట్లాడానురా, ఆలోచించుకుని రేపు చెప్తామన్నారు, చూద్దాం వాళ్ళు ఏమంటారో అన్నాడు రమేష్. రాత్రి చాలాసేపటి వరకు సాగర్కి నిద్రపట్టలేదు. అతనికిష్టమని మల్లె పందిరి కిందే మంచం వేశారు. వేసవి రాత్రుళ్ళు వీచే మంద్రమైన గాలి, అందులో మిళితమైన మల్లెల గుబాళింపు, పల్లవి జ్ఞాపకాలు. ఉమ తిరస్కారం తర్వాత తన అవిటితనాన్ని చూసి జాలిపడేవాళ్లనో కించపరిచేవాళ్లనో పెళ్లి చేసుకోకూడదనుకున్నాడు. కానీ పల్లవితో సాన్నిహిత్యం పెరిగే కొద్దీ తనంటే పల్లవికి ఇష్టమనే విషయం అర్థమవుతోంది. అమ్మ చెప్పినట్టు తెలియని సంబంధం కన్నా దగ్గర సంబంధం చేసుకోవటం మంచిది. పెళ్లికి ముందే మనుషుల మధ్య ఒక ఆత్మీయత పెనవేసుకుని ఉంటుంది, తనకు పల్లవికి మధ్య ఉన్నట్టుగా. అది పెళ్లితో మరింత బలపడుతుంది. రాత్రి చివరి జాములో నిద్రపట్టింది. వెంటనే రంగురంగుల కలలు రెక్కలాడిస్తూ అతని కనురెప్పల మీద వాలాయి. ఇక ఉదయం లేచేటప్పటికి బాగా పొద్దెక్కింది. ఎండ మొహం మీద పడుతోంది. లేచి ఇంట్లోకి వెళ్ళాడు. మామయ్య కనిపించలేదు. ఆ పాటికే పొలానికి వెళ్ళిపోయి ఉంటాడనిపించింది. అత్త వంటగదిలో కట్టెల పొయ్యి మీద చపాతీలు కాలుస్తోంది. పల్లవి, ఆమె చెల్లెలు జయంతి కనిపించలేదు. నీళ్లు తీసుకురావడానికి వెళ్ళారేమో అనుకున్నాడు. బయట నిలబడి పల్లవి కోసం ఎదురు చూద్దామనుకుని కదలబోయే లోపల పల్లవి గొంతు వినిపించింది. ఆ చే చేపని ఇంకా రుద్దాలే, పొలుసులు పోలే చూడు అంటోంది. కిటికీ దగ్గర నిలబడి బయటికి చూశాడు. గోడ పక్కగా వేసి ఉన్న గరుకు రాతి మీద చేపల పులుసులు ఆ పొలుసులు పోయేలాగా రుద్దుతున్నారు అక్కా చెల్లెళ్ళిద్దరూ.
వాళ్ళ పక్కనున్న జర్మన్ సిల్వర్ గిన్నెలో చేపలున్నాయి. చెరో చేప తీసుకుని బండకేసి రుద్దుతున్నారు. తన కోసం మామయ్య చేపలు తెచ్చి ఉంటాడు అనుకున్నాడు. తెరుచుకున్న కిటికీ రెక్క అడ్డుగా ఉండటం వల్ల వాళ్ళిద్దరికీ సాగర్ కనిపించే అవకాశం లేదు. కానీ సాగర్కి వాళ్ళిద్దరూ స్పష్టంగా కనిపిస్తున్నారు. వాళ్ళ మాటల్లో తన పేరు వినిపించడంతో సాగర్ అప్రమత్తమై కిటికీకి దగ్గరగా జరిగాడు. నిన్ను సాగర్ బావకిచ్చి పెళ్లి చేస్తారటక్క అంది జయంతి. సాగర్ బావక? ఎవరు చెప్పారు? బ్రుకుటి ముడివేస్తూ అడిగింది పల్లవి. రాత్రి అమ్మా నాన్న మాట్లాడుకుంటుంటే విన్నాను. ఏం మాట్లాడుకున్నారు? బావకి ఏదో ఉద్యోగం వస్తుందట కదా, బయటి సంబంధం అయితే ఉద్యోగస్తుని అల్లుడిగా తీ తాహ మన అల్లుడిగా తెచ్చుకునే తాహతు మనకెక్కడిది? సాగర్ చాలా బుద్ధిమంతుడు, మన అమ్మాయి సుఖపడుతుంది అనుకుంటున్నారు. పల్లవి మొహంలో రంగులు మారటం గమనించాడు సాగర్. నీకు బావంటే ఇష్టమే అట కదా అంది జయంతి. ఇష్టమే, బావ కాబట్టి ఇష్టం, బాగా చదువుకుంటున్నాడు కాబట్టి ఇష్టం, అంతే తప్ప పెళ్లి చేసుకోవాలనుకునే ఇష్టం కాదది. అదేంటక్క, నువ్వు సాగర్ బావ చక్కటి స్నేహితుల్లా ఉండటం నేను గమనించాగా. ఇద్దరు కలిసి షికారుకెళ్తుంటారు, కబుర్లు చెప్పుకుంటారు. స్నేహితుల్లా ఉండటం వేరు, పెళ్లి చేసుకోవటం వేరు. బావను ఒక స్నేహితుడిలాగే చూస్తాను తప్ప కాబోయే మొగుడిలా అయితే అసలు ఎప్పుడూ ఊహించుకోలేదు. బావకేమైందక్క, డిగ్రీ పాస్ అయ్యాడు, ఇంకా పై చదువులు చదవబోతున్నాడు, పెద్ద ఉద్యోగం తెచ్చుకుంటాడు, చాలా నెమ్మదస్తుడు, ఒక్క చెడు అలవాటు కూడా లేదు, ఇంకేం కావాలి చెప్పు. అవన్నీ ఉంటే సరిపోయిందా? అందం ఉండక్కర్లా, ఈడు జోడు ఉండక్కర్లా, నేను చచ్చినా సరే బావను చేసుకోను. బావ అందంగానే ఉంటాడు కదా, కావాలంటే నువ్వు చేసుకో. నాకెందుకు అంటే ఏంటి? మీరందరూ కాళ్ళు చేతులు సక్రమంగా ఉన్న వాళ్ళని పెళ్లి చేసుకుని సుఖపడుతుంటే నేను మాత్రం అవిటివాడిని చేసుకుని జీవితం అంతా కుంగిపోతూ బతకాలా? మొహం నిండా అసహ్యాన్ని నింపుకుంది అంది పల్లవి. పల్లవి మాట్లాడిన ఒక్కొక్క మాట సాగర్ గుండెల్లో నిప్పుల శరమై గుచ్చుకుంది. హృదయమంతా రక్తసిక్తమైపోయింది, ఊపిరాటం లేదు. డిగ్రీ చదివి ఉద్యోగం చేస్తున్న కుర్రాడి సంబంధం చూసేంత స్తోమత మన అమ్మా నాన్నకు లేదు కదక్కా అంది జయంతి దిగులుగా మొహం పెట్టి. నేనేమైనా డిగ్రీ చదివిన వాడే కావాలని చెప్పానా? ఉద్యోగస్తుడైతేనే పెళ్లి చేసుకుంటానన్నానా? చదువు లేకున్నా పర్వాలేదు, నాన్నల రైతైనా పర్వాలేదు, కుంటోడో గుడ్డోడో కాకుండా ఉంటే చాలు కోపంగా అంది పల్లవి. సాగర్ మనసు నిండా లావా ప్రవహిస్తోంది. తన కళ్ళ ముందే తను కన్న కలలన్నీ దగ్ధమవుతున్న దృశ్యం. బాణం దెబ్బతిన్న పక్షిలా అక్కడే కుప్పకూలిపోయాడు. విషాదం భయంకరమైన ఆక్టోపస్లా అతన్ని కబళించసాగింది. పల్లవి జయంతి ఇంట్లోకొస్తున్న చప్పుడు వినిపించింది. పల్లవికి తన మొహం చూపటం ఇష్టం లేక సాగర్ లేచి పెరట్లోకి వెళ్ళి మంచం మీద వాలిపోయాడు. ఏడుపు తన్నుకుంటూ వచ్చింది. ఆపుకోలేనంత ఏడుపు. ఎవరికీ వినిపించకుండా నిశ్శబ్దంగా చాలాసేపు ఏడ్చాడు. మధ్యాహ్నం తనకిష్టమైన చేపల కూర ఉన్నా సరిగా తినలేకపోయాడు. భోజనాల తర్వాత వెళ్ళిపోతానన్నప్పుడు నా పరిస్థితి ఎలా ఉందో నీ మిగతా మావయ్యల పరిస్థితి కూడా అలానే ఉందిరా.
నాలుగు వందలు అవసరం కాబట్టి ఒక్కొక్కరు వంద సర్దినా చాలనుకున్నాను. అది తమ శక్తికి మించిన విషయమని చేతులు ఎత్తేశారు. నెలకు పది రూపాయల చొప్పున పంపమంటే పంపుతారట. అది కూడా కష్టమే, అయినా ప్రయత్నిస్తామని అన్నారు. ఏం చేద్దామంటావు అన్నాడు రామ రమేష్. అవసరమైతే ఉత్తరం రాస్తాలే మావయ్య, ప్రస్తుతానికి వద్దులే అన్నాడు సాగర్. మళ్ళా ఎప్పుడొస్తావు బావా అంది పల్లవి. ఆమె మొహంలోకి పరిశీలనగా చూశాడు. ఎప్పటికి మళ్ళీ అల్లరిగా నవ్వుతూ ఉంది. ఏమో చెప్పలేను అని పొడిగా సమాధానమిచ్చి బస్టాండ్ వైపుకి నడిచాడు. ఇక పల్లవి అన్న మాటల్ని అమ్మకు కానీ శ్రీరాముకు కానీ చెప్పదలుచుకోలేదు. అవమానాలు అవహేళనలు మరొకరితో పంచుకోవడం వల్ల బాధ పెరుగుతుంది తప్ప తగ్గదు. మామయ్య డబ్బులు సాయం చేయలేని స్థితిలో ఉన్నాడని మాత్రం చెప్పాడు. మరి ఇప్పుడు ఏం చేయాలనుకుంటున్నావు అన్నాడు శ్రీరామ్. మరో దారి కనిపించడం లేదు, చదువు మానేసి ఉద్యోగం చూసుకుంటాను నిస్పృహగా అన్నాడు. వద్దొద్దు, ఆ పని మాత్రం చేయకు. చివరి వరకు పోరాడకుండా ఓటమిని అంగీకరించడం విజేతల లక్షణం కాదు. ఇంకా పోరాటానికి ఏం మిగిలింది చెప్పు. మీ అన్న దగ్గరికి వెళ్ళిరా, ఏదైనా సాయం చేయగలడేమో. ఎందుకు అడిగి లేదనిపించుకోవటం, అది నాకు బాధే, మా అన్నకు బాధే. నీకు కావాల్సింది అప్పుగానేగా. మీ అన్న పనిచేసే ట్యూటోరియల్ యజమానిని అడిగితే ఇచ్చే అవకాశం ఉంది. ఏమో, నాకైతే నమ్మకం లేదు. నమ్మకం లేకున్నా మీ మామయ్యని అడిగావుగా, ఇది అంతే, ప్రయత్నించు, పోయేదే ఉంది. వాళ్ళు డబ్బు సాయం చేయకున్నా మీ అన్న వదిలిని చూసొచ్చినట్టు అవుతుంది అన్నాడు శ్రీరామ్. సాగర్ అయిష్టంగానే చీరాల వెళ్లే బస్ ఎక్కాడు. ఫీజు కట్టి ఎంఎస్సీలో చేరడానికి ఇంకా వారం రోజులే సమయం మిగిలింది. అతను వెళ్లే సమయానికి ప్రసాద్ ఇంట్లో లేడు. తులసి వంట పనిలో నిమగ్నమై ఉంది. సాగర్ని చూడగానే, రా సాగర్, మా పెళ్ళయ్యాక నువ్వు మా ఇంటికి రావటం ఇదే మొదటిసారి కదా అంది. ఆ గదిలో కూర్చోటానికి కుర్చీ కూడా లేదు. గదిలోని ముప్పావు వంతు స్థలాన్ని ఆక్రమిస్తూ గోడ కానించి వేసిన చిన్న నులక మంచం మాత్రం ఉంది. అంత చిన్న గది, మంచం పక్కనే కట్టెల పొయ్యి. సాగర్ మంచం మీద కూర్చుని వదిన ఇచ్చిన మంచినీళ్ళు తాగుతూ చుట్టూ పరికించి చూశాడు. వెలుతురు రావటానికి చిన్న కిటికీ ఉంది. దండెం మీద వేసున్న మాసిన బట్టలు తప్ప ఇంట్లో వస్తువులేవి లేవు. తమ ఇంట్లో కన్నా అన్న ఇంట్లో మరింత దరిద్రం తాండవిస్తుందన్న విషయం అతనికి అర్థమైంది. డిగ్రీలో యూనివర్సిటీ ఫస్ట్ వచ్చావట కదా, తర్వాత ఏం చేద్దామనుకుంటున్నావు? కట్టెల్ని పొయ్యిలోకి ఎగదోస్తూ అడిగింది తులసి. పొయ్యి మీద అన్నం ఉన్నట్టు ఉన్నట్టుంది. కొత్త కొత్త ఉడుకుతున్న శబ్దంతో పాటు కమ్మటి వాసన వస్తోంది. ఆంధ్ర యూనివర్సిటీలో ఎంఎస్సికి అప్లై చేశాను వదిన, సీట్ వచ్చింది. ఒక వారం లోపల వెళ్ళి జాయిన్ కావాలి అన్నాడు. చాలా మంచి నిర్ణయం. ఎంఎస్సిలో చేరే ముందు ఈ అన్నా వదిలిని చూసిపోదామని వచ్చావన్నమాట అంటూ నవ్వింది. అందులో చేరాలంటే మొదట నాలుగు వందల ఫీజు కట్టాలి వదిన, తర్వాత స్కాలర్షిప్ శాంక్షన్ అయ్యాక ఆ డబ్బులు తిరిగిస్తారు. బయటపడుతూనే అసలు విషయం బయటపెట్టాడు.
తులసి ఆశ్చర్యంతో కళ్ళు విప్పార్చి అతని వైపు చూసింది. కొంపదీసి మీ అన్నను డబ్బులు అడుగుదామని వచ్చావా ఏమిటి అంది. వదిన అలా అనేయటంతో తొట్రుపడుతూ, అవును వదిన, నాన్న చాలామంది దగ్గర అప్పు కోసం ప్రయత్నించాడు, దొరకలేదు. నేను మా మావయ్యల దగ్గరికి కూడా వెళ్ళి అడిగాను, వాళ్ళ పరిస్థితి బాలేదు, ఇంకేం చేయాలో అర్థం కాలేదు. అన్న దగ్గర కూడా ఉండవని నాకు తెలుసు. ఎవరి వద్దనైనా అప్పు తీసుకురాగలడేమో అన్న ఆశతో వచ్చాను అన్నాడు. తులసి ఏమీ మాట్లాడలేదు. ఎర్రటి గాయంలా మండుతున్న మంట వైపు చూస్తూ ఉండిపోయింది. నువ్వేమంటావు వదినా అన్నాడు ఆమె ఆంతర్యం ఏమిటో తెలుసుకుందామని. ఆమె సాగర్ వైపు దైన్యం నిండిన కళ్ళతో చూసింది. ఏం చెప్పాలో అర్థం కావట్లేదు సాగర్. నువ్వు చాలా తెలివిగలవాడివి, నీకన్నీ తెలుసని అనుకుంటున్నాను అంది. సాగర్ ఆమెను పరిశీలనగా చూశాడు. పెళ్ళప్పుడు ఆరోగ్యంగా కొద్దిగా బొద్దుగా అందంగా ఉండింది. ఇప్పుడు బాగా రంగు తగ్గింది. సరైన తిండి లేనట్టుగా చిక్కిపోయి బలహీనంగా కనిపిస్తోంది. ఆమె కట్టుకున్న చిరుగుల ముతక చీర వాళ్ళ ఆర్థిక పరిస్థితికి నిలువెత్తు సాక్ష్యంలా ఉంది. ఎప్పుడో ఏడాదిన్నర క్రితం పెళ్లి సమయంలో కట్టుడు కోసం కొన్న చీర. వదిన కోసం అన్న ఒక చీర కూడా కొనివ్వలేని పరిస్థితిలో ఉన్నాడంటే అతనికి వచ్చే జీతం ఇంటి అవసరాలకే సరిపోవటం లేదని అర్థమైంది. అన్న భోజనానికి వస్తాడు కదా వదిన, ఓసారి పలకరించి ఒంగోలు వెళ్ళిపోతాను. డబ్బుల విషయం అడగను, నువ్వు చెప్పకు ప్లీజ్. అనాలోచితంగా వచ్చేశాను, నిన్ను బాధ పెట్టుంటే సారీ అన్నాడు. తులసి వెనక్కి తిరిగి సాగర్ వైపు చూసింది. ఆమె కళ్ళల్లో కన్నీళ్లు. పొయ్యిలోని మంట ఆమె కన్నీళ్లలో ప్రతిఫలించి ఎర్రగా రక్తాశ్రువుల్లా కనిపించాయి. మీ అన్నతో నీ అవసరం ఏమిటో చెప్పకుండా వెళ్ళటం కూడా మంచిది కాదు సాగర్. అడిగి చూడు, నీ అన్నగా అతనికి కొంత బాధ్యత ఉంటుందిగా. వద్దులే వదిన, అడిగి అన్నను బాధ పెట్టడం కన్నా చూసిపోవటానికి వచ్చానని చెప్పి వెళ్ళిపోవటమే మంచిది. అన్న కూడా సంతోషపడతాడు. మరి డబ్బులో ఇంకెక్కడైనా ప్రయత్నిస్తావా? లేదు వదిన, ఇదే చివరి ప్రయత్నం. డిగ్రీ పాస్ అయ్యానుగా, చాలే, ఉద్యోగాల వేటలో పడతాను సాగర్ నవ్వటానికి ప్రయత్నిస్తూ అన్నాడు. ఆ నవ్వులో ఎంత బాధ దాగుందో తులసికి స్పష్టంగా కనిపించింది. నా ఉద్దేశంలో అది ఆత్మహత్య చేసుకోవటంతో సమానం. నీకు మంచి భవిష్యత్తు ఉంది సాగర్. చదువు మీద శ్రద్ధ లేకపోబట్టే కదా మీ అన్న ఎదుగు బొదుగు లేని చిన్న ఉద్యోగంలో పడి కొట్టుకుంటున్నాడు. నా మాటిను, ఎంత కష్టమైనా సరే పై చదువులు చదువు. ఇప్పుడు నాకు నాలుగు వందలు ఎవరిస్తారు వదినే? అన్న ఇవ్వలేడు నిజమే, కానీ నువ్వు చెప్పినట్టు ఎక్కడైనా అప్పు పుట్టించగలడేమో అడిగి చూడు, నేను చెప్పి చూస్తాను. వద్దులే వదినా.
నా మాటిను అడిగి చూద్దాం. మా ఇంటి అవసరాల కోసం పుట్టని అప్పు నీ చదువు కోసం పుట్టచ్చుగా. తెలివైన ఒక విద్యార్థి చదువుకి సాయం చేయటానికి ముందుకొచ్చే ధర్మాత్ములు ఇంకా ఉన్నారనే నా నమ్మకం అంది తులసి. సాగర్కి కూడా ఆమె మాటల్లో నిజం ఉందనిపించింది. అవసరాల ప్రాముఖ్యతను బట్టి అప్పులు పుట్టచ్చు. మధ్యాహ్నం ఒంటి గంటకు ప్రసాద్ ఇంటికొచ్చాడు. సాగర్ని చూడగానే చాలా సంతోషపడ్డాడు. ఎరా తమ్ముడు, ఎంతసేపు అయింది వచ్చి? డిగ్రీలో యూనివర్సిటీ ఫస్ట్ వచ్చావట కదా. అమ్మ ఈ విషయం చెప్పినప్పుడు చాలా సంతోషపడ్డానురా అన్నాడు. అన్న, నాకొచ్చింది యూనివర్సిటీ థర్డ్, అమ్మ అందరికీ యూనివర్సిటీ ఫస్ట్ అనే చెప్తోంది కొద్దిగా సిగ్గుపడుతూ అన్నాడు సాగర్. మరి ఈ భాగం ముగిద్దామా? చూడండి, నిజంగా అంగవైకల్యం ఉన్న ఆ మనసు ఎంత గొప్పదండి నిజంగా. అసలు డబ్బు అవసరం ఉండి ఎవరింటికైనా వెళ్ళి మనం డబ్బు అడిగినప్పుడు వాళ్ళ దగ్గర లేవు అన్నా కూడా చూడండి ఒక్కసారి, చూడండి ఒక్కసారి అని మన అవసరాన్ని మనం గట్టిగా చెప్తూ ఉంటాం. కానీ అతను వద్దమ్మా అని చెప్పని చెప్తున్నాడు. వద్దు వదినా, నేను వెళ్ళిపోతాను, నేను ఎక్కడైనా చూసుకుంటాను, అన్నం నేను అడగలేను అని చెప్తున్నాడు. ఆ ఇంట్లో పరిస్థితిని చూసి నిజంగా అంత ఓర్పు, అంత సహనం, అసలు అవన్నీ ఎలా వచ్చినాయో ఆ క్యారెక్టర్కి నాకు అర్థం కాల. నిజంగా ఎంత చక్కగా ఉందో ఆ పాత్ర. ఎంత దైన్యంగా ఉన్నా మళ్ళీ కాసేపటికి అమ్మటే బయటకు వచ్చేస్తాడు ఆయన. నిజంగా ప్రతి ఏ మనిషి ప్రతి మనిషికి కూడా ఎన్నో కుటుంబాల్లో ఇట్లాంటి ఆర్థిక బాధలు ఉంటూ ఉంటాయి. కానీ ఎవరూ కూడా ఇంత మృదువుగా, అంటే ఇంత సర్దుకుపోయే విధానంగా నాకెప్పుడూ కనపడలా ఎక్కడ, చివరికి నాతో సహా. కానీ ఆయన్ని చూస్తే నేను కూడా మారాలేమో అనిపిస్తోంది. చూద్దాం భగవంతుడు మనకేం సాయం చేస్తాడో. Thank you very much. ధన్యవాదాలు.